Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 12 రాశుల వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందో, 12 రాశుల వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారో ఎవరికీ తెలియని విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశికి చెందిన వాళ్ళకి స్వతంత్రమైనటువంటి ఆలోచనలు, భావాలు ఉంటాయి. విజ్ఞాన శాస్త్రం, వేదాంతం పట్ల ఆసక్తి ఎక్కువ ఉంటుంది. ఎదుటి వాళ్ళకి మేలు కలిగించే ఆలోచనలు కలిగి ఉంటారు. వీళ్ళ ఆలోచనలు వేగంగా వస్తాయి. ఈ రాశికి అధిపతి కుజుడు కాబట్టి ఒక తెగింపు ఉంటుంది. స్థూలకాయలు కాకపోయినప్పటికీ దృఢమైనటువంటి శరీరం కలిగి ఉంటారు. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కోవటానికి అనేక గంటలు పనిచేయటానికి కూడా వెనుకాడరు. అలాంటి లక్షణం మేషరాశి వాళ్ళకు ఉంటుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి వాళ్ళ పేరే స్వభావాన్ని సూచిస్తుంది. ఇతరుల కన్నా కూడా వీళ్ళు పొడవైన వాళ్ళైతే మాత్రం కారు. గణిత శాస్త్రం మీద ఆసక్తి ఎక్కువ ఉంటుంది. చిన్నప్పటి నుంచే పుస్తకాలు చదివే అలవాటు ఉంటుంది. వ్యాపారం పట్ల ఆసక్తి ఎక్కువ ఉంటుంది. జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది. అలాగే బుధుడి బలం బాగుంటే మంచి రచయితలు కూడా అవుతారు. వేగంగా ఉదయించేటటువంటి ఆలోచనలు కలిగి ఉంటారు. కాబట్టి తొందరపడి పనులు చేసి ఆ తర్వాత బాధపడే వాళ్ళుగా ఉంటారు. కోపం వస్తే ఆపుకోలేరు. అలాంటి లక్షణాలు వృషభ రాశి వాళ్ళకు ఉంటాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళు అనేక విషయాలు మనసులోనే ఉంచుకుంటారు. యంత్రం లాంటి మనస్సు కలిగిన వాళ్ళు. అన్ని రంగాల్లో కూడా ఎంతో కొంత ప్రవేశం ఉంటుంది. అలాగే ఎందులోనూ వేగంగా వెళ్లే మనస్తత్వం కలిగి ఉండరు. ఉద్రేకపూరితులు. ఐహిక సుఖాల పట్ల నిదానం లేకుండా ప్రవర్తించి తర్వాత కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో ఎక్కువ మంది మేధావులను మనం చూడొచ్చు. ఇతరుల పట్ల ఎక్కువ గౌరవం చూపుతారు. జీవిత భాగస్వామి, పిల్లల పట్ల అమితమైన అనురాగం కలిగి ఉంటారు. వీళ్ళ మాటల్లో ఒక విధమైన న్యాయం ఉంటుంది. ఇతరుల పట్ల జాలి చూపినప్పటికీ దాన ధర్మాలు చేయాలంటే అప్పుడప్పుడు వెనకాడుతూ ఉంటారు. అయితే మంచి వక్తలుగా కూడా అలా రాణించగలుగుతారు. సాధారణంగా జీవితంలో అభివృద్ధి చెందిన వాళ్ళుగా వీళ్ళు ఉండటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. తదుపరి సింహరాశి. సింహరాశి పేరే సూచిస్తుంది. దృఢమైనటువంటి దేహదారుఢ్యం కలిగి ఉంటారు. ఆదర్శవాదులు, కళాభిమానులు, మతం పట్ల ఆసక్తి ఎక్కువ ఉంటుంది. ఆచార వ్యవహారాలు, ఆచార సంప్రదాయాలు ఎక్కువగా గౌరవిస్తారు. ముక్కుకు సూటిగా చాలా నిష్కర్షణగా నడుచుకోవటం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. సందర్భాన్ని బట్టి సర్దుకుపోవటం వీళ్ళకి చేత కాదు. అందువల్ల విజయం కోసం పోరాడాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. తదుపరి కన్యారాశి. సాధారణమైన అందచందాలు కలిగి ఉంటారు. ఉద్రేకానికి లోనై తొందరపడి పనులు చేసేసి ఆ తర్వాత అవస్థ పడేవాళ్ళుగా ఉంటారు. ఇతరుల కన్నా అధిక సంగీత ప్రియులుగా ఉంటారు. అలాగే కన్యారాశి వాళ్ళు కళారంగంలో ప్రావీణ్యత కలిగి అందులో రాణించడానికి అవకాశం ఉంటుంది. తదుపరి తులారాశి. త్రాసులాంటి శరీర ఆకారము, మనస్సు కలిగి ఉంటారు. అంటే ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించగలరు. మనుషుల్ని, విషయాల్ని తరచి చూస్తారు. సామాజిక రుగ్మతలను పోగొట్టడానికి పాటుపడతారు. కుటుంబం పట్ల, ఇరుగు పొరుగు పట్ల ఆప్యాయత కనబరుస్తారు. తమను గురించి ఇతరులు మాట్లాడటం గురించి అస్సలు పట్టించుకోరు. ప్రముఖులుగా పేరు తెచ్చుకునే అవకాశం తులారాశి వాళ్ళకు ఉంటుంది. దూరదృష్టి కలవారని చెప్పవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళు చపల చిత్తులు. సహజంగా సులభంగా ఆవేశానికి లోనవుతారు. సంగీతం పట్ల అభిమానం కలిగి ఉంటారు. సక్రమంగా నేర్చుకుంటే విద్వాంసులయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే జీవితంలో చాలా ఉన్నత పదవులు అధిరోహించడానికి అవకాశాలు ఉన్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుసు రాశి వాళ్ళు చాలా సాంప్రదాయబద్ధంగా ఆచార వ్యవహారాలు పాటించే వాళ్ళుగా ఉంటారు. జ్యోతిష్యం, మంత్ర విద్య వీటి పట్ల ఆసక్తి, ప్రవేశం ఉంటాయి. సహజంగానే దైవభక్తి కలిగి ఉంటారు. కొందరైతే ధనుసు రాశి వాళ్ళు అద్భుతమైన ఆచార వ్యవహారాలు, అలవాట్లు కలిగి ఉంటారు. ఆవేశాలు అదుపులో పెట్టుకోగలరు. తదుపరి మకర రాశి. వీళ్ళు చాలా ఎత్తుగా ఉంటారు. ఏ పరిస్థితుల్లో అయినా సరే లోపాలు పెద్దవి చేయకుండా సర్దుకుపోగల మనస్తత్వం కలిగి ఉంటారు. పొదుపుగా ఉండాలని పథకాలు వేసినప్పటికీ ఆచరణలో మాత్రం అది సాధ్యం కాదు. విజ్ఞాన శాస్త్రం, సాహిత్యం పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇతరుల పట్ల కరుణ చూపుతారు. వీళ్ళ కోపాన్ని రెచ్చగొడితే మాత్రం పగ సాధించడానికి ఎట్టి పరిస్థితుల్లో వెనుకాడరు. అలాంటి లక్షణం మకర రాశి వాళ్ళకు ఉంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళని అర్థం చేసుకోవటం చాలా కష్టం. మేధావుల్లో ఎక్కువ మంది కుంభరాశి వాళ్ళకి చెందిన వాళ్ళుగా ఉంటారు. సహజంగానే కుశాగ్ర బుద్ధి కలిగిన వాళ్ళు. చాలామంది స్నేహితులు ఉంటారు. క్షణంలో కోపం వస్తుంది, మరుక్షణమే శాంతం వహిస్తారు. సహజంగా మేధావులుగా ఉన్నప్పటికీ కూడా తరచుగా మూడు మారిపోవటం వల్ల, సంకోచ స్వభావులు కావటం వల్ల వీళ్ళ శక్తి సామర్థ్యాలు బయట ప్రపంచానికి పూర్తిగా తెలియకుండా పోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి సంకోచాన్ని పక్కన పెడితే జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. జ్యోతిషం, శాస్త్ర విజ్ఞానం వీటి పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల పట్ల ఆప్యాయత, అనురాగాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. మేధావులైనటువంటి వీరిలో చాలామంది ప్రపంచం గుర్తించలేని ఒక హిడెన్ టాలెంట్ ఉంటుందని చెప్పుకోవచ్చు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళు వినయశీలురుగా ఉంటారు. దైవభక్తి కలిగిన వాళ్ళుగా ఉంటారు. స్నేహితులకు గౌరవ మర్యాదలు ఎక్కువగా ఇస్తారు. పాత వస్తువులు, నాణేలు ఇలాంటి వాటిని సేకరించడంలో ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. స్వతంత్రమైన ఆలోచన కలిగిన వాళ్ళుగా కనిపించినప్పటికీ ఆచరణలో మాత్రం అలా ఉండదు అని చెప్పుకోవచ్చు.
12 రాశుల వాళ్ళకి ఈ లక్షణాలు తెలుసుకోవటం ద్వారా జీవితంలో వాళ్ళతో కలిసి ప్రయాణం చేయటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా జ్యోతిష శాస్త్రానికి సంబంధించి ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.